దయచేసి నిశ్శబ్దంగా వన్ బై వన్ రావాల్సిందిగా కోరుతున్నాము. బయట ఉన్న 37వ వార్డు మహిళలు లోపలికి రావాల్సిందిగా కోరుతున్నాము. కొంచెం సైడ్ ఇచ్చి లేడీస్ కు సపోర్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాము. కండువా దానిలో సీట్లకు మళ్ళీ నాకు కండువా వేసుకున్న వాళ్ళు దయచేసి సీట్ల మీద కూర్చోాల్సిందిగా కోరుతున్నాము. లోపలికి ఇంకా బయట ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే.
చేయడానికి ముఖ్య కారణం ఏమంటే 300 మందితో మేము వచ్చిన ఏకైక మా రవి అన్న కోసం వచ్చినాము. 4% రిజర్వేషన్ ఇస్తారని అన్న అంతా తీసేస్తామని వారు నరేంద్ర మోడీ చెప్పడం కారణంగా మేమంతా మైనార్టీలం కలిసి 300 మందితో అన్న రవి అన్న జగన్ అన్న చెప్పిన మాట 4% రిజర్వేషన్ నీకు అటనే పెడతామని చెప్పి ఇప్పిస్తామని చెప్పినారు. అట్లానే జగనన్న చేసిన అభివృద్ధి మొత్తం మీకు అందరికీ తెలిసిందే, చూసిందే. ఏమి జగనన్న చేసిన మంచి పనులు చూసి ఒక్కొక్క పార్టీ కలిపి మూడు పార్టీలు కలిసి జగనన్న పైన యుద్ధం చేస్తున్నారు. జగనన్న ముగ్గురు ఐదు పార్టీలు వచ్చినా జగనన్నకి ఎవరు ఏం చేయలేరు. ఎందుకంటే జగనన్నని ఈసారి కూడా సీఎం అవుతాడని అందరికి తెలిసిందే. కాబట్టి అందరూ మూడు పార్టీలు కలిసి జగనన్నని ఓడించాలని చూస్తున్నారు. కానీ అన్న జగనన్న గెలుపు అందరికీ తెలిసిపోయింది. రవన్న అభివృద్ధి చూసి మేమంతా టీడీపీ నుంచి వైఎస్ఆర్సీపీలో కలవాలని వచ్చినాము. జగన్ రవన్న చేసిన మెడికల్ కాలేజ్, రోడ్లు, అభివృద్ధి అంతా మీరు చూసిందే. మా స్ట్రీట్లో చాలా మంది వర్కర్స్ ఉన్నారు సార్. మీరు మాట ఇచ్చినారు మొన్న వచ్చినప్పుడు మాకు అందరికీ, నేను ఎమ్మెల్యే అయితే ఏమో ఒకటి చేస్తానని మీరు మాట ఇచ్చినారు. ఆ మాట పైన మీరు ఉంటారని మేము అందరం కలిసికట్టుగా వచ్చినాం. అంతా మా 90% మొత్తం మైనార్టీలో ఉన్నాం సార్. మీరు ఈసారి
వేసుకున్న వాళ్ళు అందరూ బయటికి ఇంట్లో ఉండాలి. క్లాస్ ఇవ్వాలన్నా.
క్లాప్స్ చేయరన్నా, క్లాప్స్ చేయరన్నా. జై జగన్, జై జగన్. రవీంద్ర నాయకత్వం, శిల్పన్న నాయకత్వం, జై జగన్.
నమస్కారం. నుంచి షారూక్ ఆధ్వర్యంలో ఈరోజు జావేద్, ఇమ్రాన్, మస్తాన్, ఇలియాస్, చందు, నవాజ్, సర్దార్, నబీ రసూల్, ఫారూక్ మరియు వారి స్నేహితులు, బంధుమిత్రులు, కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడికి వచ్చేసి స్వచ్ఛందంగా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం అనేది నిజంగా చాలా చాలా సంతోషకరం. ఎందుకంటే ముఖ్యంగా వార్డులో బాగా చురుకుమైనటువంటి షారూక్ అలాగే వారి మిత్రులందరూ కూడా మనకి కొత్త రక్తం ఎక్కించినట్టు మన పార్టీకి, పార్టీ యూత్ పార్టీ. ఈ రోజు జగనన్న కూడా యువకుడు, ఇక్కడ నేను పోటీ చేస్తున్నాను, నేను కూడా ఒక యువకుడిని కాబట్టి మీలాంటి యూత్ అందరూ కూడా మమ్మల్ని ఇన్స్పైర్ చేసి ఇంకా గట్టిగా కష్టపడడానికి మీ యొక్క ప్రేరేపణ నిజంగా చాలా సంతోషకరం. మరి ఈ రోజు మీరందరూ కూడా స్వచ్ఛందంగా పార్టీలోకి వచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే మీరు ఒకటి ఇప్పటిదాకా తెలుగుదేశం వాళ్ళు కూడా రోజు ఒకటి ఫోటోలు పెడుతూ ఉంటారు. మన మధ్యలో సుబ్బారెడ్డి పాలెం అనే గ్రామానికి వెళ్ళేసి కండువాలు వేసి ఒక ఫోటో పెట్టినారు, మా పార్టీలో జాయిన్ అయినారు. తర్వాత ఇంకొక వైశ్య ప్రముఖుడి దగ్గరికి వెళ్ళేసి ఆయన కండువా వేసేసి మా పార్టీలో జాయిన్ అయిపోయినాడు. తర్వాత ఇంకా కొంతమందిని టీడీపీ నుంచి టీడీపీలోకి తీసుకొని టీడీపీ పార్టీలో మళ్ళీ మళ్ళీ కండువాలు కప్పి మా పార్టీలో చేరినారు, వైసీపీకి షాక్, మా పార్టీలో చేరినారు, వైసీపీకి షాక్ అని చెప్పేసి పెట్టడం నిజంగా వాళ్ళ వాళ్ళ అంటే వాళ్ళ పరిస్థితి, వాళ్ళ పార్టీ పరిస్థితి ఏ రకంగా ఉందో చాలా స్పష్టంగా కనపడుతుంది. ఈ రోజు మన పార్టీలో జాయిన్ వాళ్ళందరూ కూడా కొత్తగా మన పార్టీలోకి వచ్చిన వాళ్ళే తప్పితే పాత వాళ్ళని తిరిగి తిరిగి మళ్ళీ మనమే కండువాలు వేసుకునే పరిస్థితి వైఎస్ఆర్సీపీ లేదంటేనే విజయం ఎవరి వైపు ఉంది అనేది చాలా స్పష్టంగా కనపడుతుంది. ప్రజల్లో ఈరోజు జగనన్నకి మద్దతుగా అందరూ కూడా ఇక్కడికి రావడం చాలా సంతోషకరం. ఎందుకంటే ఈరోజు జగనన్న హయాంలో నిజంగా పేదవాళ్ళకి మేలు జరిగింది. ఇది ఎవరు చెప్పినా ఎవరు చెప్పకపోయినా సరే ఇంత మేలు ఏ ప్రభుత్వంలో కూడా జరగలేదు. అందరూ మాటలు చెప్పినారు కానీ జగనన్న ప్రభుత్వంలో చూసారు.